హాయ్ అండి, Peravali Sisters ఛానల్కి స్వాగతం. ఈరోజు మీకు బయట బళ్ళ మీద చేస్తారండి అల్లపు చట్నీ, దోశల్లోకి ఇడ్లీలోకి. అదే టేస్టీతో నేను చేస్తాను. మీరు కూడా చేసుకొని ఎలా ఉందో నాకు చెప్పాలి. అయితే మా గుంటూరు కారంతో చేస్తున్నాను, చాలా టేస్టీగా ఉంటుందండి. మా గుంటూరు కారం తెలుసు కదా, ఘాటు అదిరిపోద్ది అనమాట. కాకపోతే అందులో కొంచెం బెల్లం వేస్తున్నాను, అందువల్ల మీరు నాలుక చుర్రెత్తిద్ది అని అనుకోవద్దు. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తయారు చేసుకొని ఇడ్లీలోకి, దోశలోకి, అన్నంలోకి కూడా తినచ్చండి. అన్నంలో కంటే మామూలుగా ఎందుకు చెప్తున్నానంటే ప్రత్యేకంగా నిలువ పచ్చడి ఉంటుంది, అల్లం పచ్చడి. అదే కదా అన్నంలో తినేది అనుకుంటారు. ఇది కూడా కొంచెం వేసుకొని తినచ్చు, చాలా బాగుంటది. నేను చేసి చూపిస్తాను అదే స్టైల్లో బయట బండి మీద ఎలా ఉంటుందో. బయట మీ హస్బెండ్లు తినొచ్చారనుకోండి, ఆ టేస్ట్ కావాలని అడుగుతారు కదా, అదే విధంగా నేను ఇంట్లో చేసి చూపిస్తాను. మీరు కూడా చేసుకొని తయారు చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి, తిని చూసి.
సరే బుజ్జమ్మాయి. ఫ్రెండ్స్, మీకు మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ఎంచుకోండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది.
ముందుగా కావాల్సింది వేడి నీళ్ళు. ఆ వేడి నీళ్ళల్లో 100 గ్రాములు చింతపండు కడిగి ఉంచుకున్న చింతపండుని ఈ నీళ్ళల్లో వేసి నానబెట్టుకుందాం. ఇది పక్కన ఉంచేసుకుందాం అండి, కొద్దిసేపు నానాలి కదా పచ్చట్లోకి, అందుకోసం అన్నమాట. ఇప్పుడు అల్లం ముక్కలు 100 గ్రాములు పైన చెక్కు తీసేసి బాగా కడిగి ముక్కలు కట్ చేసి ఎండలో ఆరబెట్టానమాట. నీరెండలో తడి అంతా పోయే విధంగా ఉండాలి, అస్సలు తడి ఉండకూడదు ఈ ముక్కలకి. ఎందుకంటే తడి ఉందనుకోండి పచ్చడి పాడైపోద్ది. 100 గ్రాములు అల్లం ముక్కలు, 100 గ్రాములు బెల్లం తురిమి పెట్టుకున్నాను బెల్లాన్ని. చింతపండు 100 గ్రాములు ఇందాక చూపించాను కదా, నీళ్ళల్లో నానబెట్టుకున్నాను వేడి నీళ్ళల్లో. 50 గ్రాములు కారం, 100 గ్రాములు అల్లం ముక్కలైతే 100 గ్రాములు బెల్లం, 50 గ్రాములు కారం, 80 గ్రాములు సాల్ట్ అన్నమాట. వీటిని మనం మిక్సీలో వేసుకొని పేస్ట్ చేసుకుందాం.
1 టేబుల్ స్పూను పచ్చెనపప్పు, అందులో అల్లం ముక్కలు, బెల్లం మిక్సీ పట్టుకుందాం. పేస్ట్ లాగా రావాలి. ఇప్పుడు అల్లం, బెల్లము, పచ్చెనపప్పు మిక్సీ పట్టుకున్నాం కదా పేస్ట్ లాగా. అందులో ఈ వేడి నీళ్ళలో వేసిన చింతపండు వేసి ఇంకోసారి మిక్సీ పట్టుకుందాం. మెత్తగా గుజ్జులాగా రావాలన్నమాట. చింతపండు పీచు ఒలిచి పెట్టుకొని నానబెట్టుకున్నాం కదా, అందువల్ల మెత్తగానే వస్తుంది. చింతపండు వేసి పేస్ట్ చేసిన తర్వాత ఒక పావు టీ స్పూను మెంతిపిండి, కారం, ఉప్పు వేసి మరలా ఒకసారి బాగా పేస్ట్ చేసుకుందాం. ఇదంతా కలవాలి కదా, అందుకని ఇంకొకసారి మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు ఇలా గట్టిగా ఉంది కదా, దీంట్లో ఇందాక చింతపండు నానబెట్టుకున్నాం కదా, దాంట్లో వాటర్ మీకు ఎంత పలచగా కావాలనుకుంటే అన్ని వాటర్ కలుపుకోండి. చట్నీ దోశల్లోకి, ఇడ్లీకి వాటి వాడుకుంటాం కదా, అందువల్ల మనకి పలచగా కావాలనుకున్నంత మేర వాటర్ పోసుకోండి. మళ్ళా ఒకసారి మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు లాస్ట్లో బాగా నలగొట్టుకున్న చిన్నులపాయి ఒక 6-7 దర్బలు తీసుకున్నాను. అంటే ఇంత చిన్న పాయ అన్నమాట. లూజుగా కావాలనుకోండి చన్నీళ్ళు పోయొద్దు, వేడి నీళ్ళే పోసుకోండి. చన్నీళ్ళు పోస్తే పాడైపోద్దమ్మా పచ్చడి. ఇదిగో ఈ విధంగా వచ్చిన తర్వాత వేరే బౌల్లోకి తీసుకుందాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని 4 లేదా 5 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోండి. దాంట్లో 1 టేబుల్ స్పూను పచ్చెనపప్పు, 1 టీ స్పూన్ జీరా, 2 టేబుల్ స్పూన్లు తాలింపు గింజలు, 3 ఎండుమిర్చి. లో ఫ్లేమ్ మీదే చేసుకోండి తాలింపు. లో ఫ్లేమ్ మీద వేగితే తాలింపు బాగా టేస్టీగా ఉంటుంది. కరివేపాకు, ఫైనల్లో కొంచెం చిటికెడు ఇంగువ.
ఇప్పుడు ఈ తాలింపుని బౌల్లోకి తీసుకున్న పచ్చట్లో కలుపుకుందాం. దోరగా వేగాలమ్మా, మళ్ళీ మాడితే టేస్టీగా ఉండదు. అది చిటపట్లాడుతుంది ఆవాలు, అప్పుడు తాలింపు వేగినట్లు అన్నమాట. ఇప్పుడు దోరగా వేపుకున్న తాలింపుని పచ్చట్లో వేసుకుందాం. ఇలా బాగా కలుపుకుందాం. ఈ నూనె అంతా లాగేస్తుంది. ఈ నూనె పైన ఇంత ఉందని అనుకోవద్దు, నిలవ పచ్చళ్ళకి కొంచెం ఇట్లాగే ఉండాలి కదా. ఈ పచ్చడి 15 రోజులు అలా నిలవ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. ఒక బౌల్లో పెట్టుకొని టైట్ మూత పెట్టేసి పెట్టుకుంటే రోజు కొంచెం తీసి చట్నీలుగా వాడుకోవచ్చు. దోశలోకి, ఇడ్లీలోకి, రైస్లోకి కూడా బాగానే ఉంటుందమ్మా. ఇదిగోండి allam chutney రెడీ అయింది. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా చేసుకొని తిని చూసి ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాము. అప్పటి వరకు బాయ్.
బాయ్.